అన్ని రకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలకి ఎదిగే ప్రాసెస్లో nitrogen, phosphorus, calcium, potassium, zinc, iron, magnesium, ఇంకా స్థూల సూక్ష్మ పోషకాలు అవన్నీ కూడా సాయిల్ భాగంలో పుష్కలంగా ఉండాలి. సో అలా ఉండాలి అంటే మనం ఇచ్చే ప్రతి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్లో ఫుల్లీ ఆర్గానిక్ ఉండాలి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని, కెమికల్స్ యాడ్ చేయని ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తూ ఉండాలి. ఆ భాగంలో సమ్మర్కి ఇటు నవ్వే డేస్కి మనకి పనికొచ్చే విధంగా ఒక ఫర్టిలైజర్స్ ఇవ్వబోతున్నాము. సో ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి పెస్ట్కి సంబంధించి మొక్క ఎదగడానికి ముఖ్యంగా సాయిల్ భాగంలో కావలసిన ఎన్పీకే ప్లస్ అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ని ఎక్కువగా ఇవ్వడానికి, స్థూల సూక్ష్మ పోషకాల యొక్క వర్క్ అనేది ఇంప్రూవ్ చేసి సెల్స్ని యాక్టివ్ చేయడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్ మనము ఒక మంచి పెస్ట్కి సంబంధించి ప్లస్ మొక్కలు ఎదగడానికి అని అనుకున్నాం కదా. ఇలా మీరు ఏమైతే మన వీడియోలో స్టార్టింగ్ నుంచి ఫ్లవర్స్ని చూస్తున్నారో ఇవి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఇప్పుడు చెప్పే ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేసినట్లయితే ఫర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఏ మోతాదులో మొక్కలకి సాయిల్ భాగంలో అందుతుంది, అవి ఎలా పీల్చుకోగలుగుతున్నాయి అనేది టోటల్ ప్రాసెస్ మిస్ అవుతారు. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మనం ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందే ఇటువంటి ఫాస్టెస్ట్ రిలీజ్ ఫర్టిలైజర్స్ని ఇచ్చేసామనుకోండి, సో తొందరగా గ్రోత్ అవ్వడానికి, నెక్స్ట్ సమ్మర్కి ఫర్దర్గా మనము ఉపయోగించడానికి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈరోజు ఆవపిండి గురించి మాట్లాడుకుంటున్నాము. సో మస్టర్డ్ పౌడర్ అనేది ఏవైతే మనం మొక్కల్ని రీపాటింగ్ చేస్తున్నప్పుడు వేసుకుంటామో, మొక్క యొక్క వేరు భాగానికి ఎటువంటి పెస్ట్ అంటకుండా మొక్క ఎదగడానికి అందులో ఉన్న నైట్రోజన్, పొటాషియం అనేది ఎక్కువగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో వాటిని యూటిలైజ్ చేసేసుకుంటాయి. సో అలా యూటిలైజ్ చేసేసుకునే ప్రాసెస్లోనే ఇలా మీరు వీడియోలో చూస్తున్న గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవుతుంది. దాని మూలంగా ఎక్కువ స్టెమ్స్ బుషీనెస్ అనేది రా వస్తుంది. దాని తర్వాత మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎక్కువగా బడ్స్ స్టార్ట్ అయ్యేటప్పుడు అవి రాలకుండా ఉండడానికి కూడా ఈ మస్టర్డ్ పౌడర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఈ మస్టర్డ్ పౌడర్లో ఎక్కువగా nitrogen plus potassium, zinc, magnesium, ఇంకా మైక్రో అంటే స్థూల సూక్ష్మ పోషకాలను ఇంప్రూవ్ చేసే గుణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ మన మొక్కలు ఎదిగే ప్రాసెస్లో. అండ్ సమ్మర్లో కూడా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది, సరేనా? సో ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేస్తారు చేస్తారు అనేది షేర్ చేస్తాను రండి, ఓకేనా? సో ఫైనల్గా మనం ఫ్లేవర్స్ని చూసేసుకుందాము. వీటి యొక్క గ్రీనరీ ఎంత మంచిగా స్ప్రెడ్ అయ్యింది అనేది కూడా చూసుకుందాము, ఓకేనా? అండ్ ఆవపిండి అనేది నేను ఇన్స్టెంట్గానే ప్రిపేర్ చేసేస్తాను, ఎందుకంటే అందులో ఉన్న అన్ని పోషక గుణాలు అనేవి మనకి తొందరగా యూటిలైజ్ చేసుకోగలుగుతాయి మన మొక్కలు. సో మీరు మస్టర్డ్ కేక్ అంటే ఆవ చెక్క అంటే ఆయిల్ తీసేస్తారు కదా, సో అది అయినా కూడా వేసేసుకోవచ్చు. బెస్ట్ ఏంటంటే మనము కిచెన్లో ఆవాలు అనేవి యూజ్ చేస్తూ ఉంటాము. సో అవి మనం యూజ్ చేసుకున్నట్లయితే న్యూట్రిషన్స్ అనేవి మనం ఎక్కువగా తీసుకోగలుగుతాము మన మొక్కల కోసం, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఆవపిండి టోటల్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాల్ని తీసేసుకున్నాను. ఇలా జస్ట్ ఫైన్ కానివ్వండి, బరకగా కానివ్వండి, పౌడర్ అనేది మీరు ప్రిపేర్ చేసేయచ్చు, ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది మనకి. ఈ రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంటే అండ్ the best organic అని చెప్పొచ్చు. ఆవాల్లో ఏ టైప్ ఆఫ్ కెమికల్స్ అనేవి యాడ్ అయ్యి ఉండవు అండ్ ఎనీ అదర్ ఇంగ్రీడియంట్ అనేవి మనం ఇందులో యాడ్ చేయము, ఓకేనా? సో కాబట్టి ఇది చాలా మంచిగా హె హెల్ప్ఫుల్ అవుతుంది మన మొక్కలకి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో మనం దీని గురించి ఎన్నెన్నో విషయాలను తెలుసుకున్నాము. అండ్ వాటి వల్ల వచ్చిన రిజల్ట్ కూడా నవ్వే డేస్ మీరు అన్ని వీడియోస్లో కూడా చూడడం జరుగుతుంది, ఓకేనా? సో ఇలా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవపిండి తీసేసుకున్నాను, అంటే ఆవాల్ని పౌడర్ చేశాను. క్లారిటీగా వినండి, ఆవాల్ని మాత్రమే పౌడర్ చేయడం జరిగింది. ఆయిల్ తీయడం, ఆయిల్ లేని ఆవాల్ని యూజ్ చేయడం అలా ఏం లేదు, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. నార్మల్ వాటర్ ప్లేస్లో మీరు ఎనీ అదర్ వాటర్ అనేది తీసేసుకోవచ్చు. రైస్ వాటర్ కానీ, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు ఏమైతే మీకు అవైలబుల్గా వాటరింగ్ ఉంటుందో ఆ వాటర్ అనేది తీసేసుకోవచ్చు. లేకపోతే నార్మల్ వాటర్ అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలకి. దీనికి మించిన వాటర్ కూడా మీరు తీసుకోవచ్చు. ప్రజెంట్ మన మొక్కలకి ఎంతైతే వాటర్ అవసరం అవుతుందో అంత వాటర్ మాత్రమే నేను తీసేసుకున్నాను. ఇలా మనము ఏదైనా పౌడర్ ప్రిపేర్ చేస్తూ వాటర్లో కలుపుతున్నప్పుడు వాటర్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా నో ప్రాబ్లం, ఎక్కువైనా కూడా నో ప్రాబ్లం అండి, తక్కువైనా కూడా నో ప్రాబ్లం. ఎందుకంటే మనము మన మొక్కలకి కొద్ది పర్సంటేజ్లోనే వాటర్ ఇవ్వడం జరుగుతుంది, ఓవర్గా వాటరింగ్ చేయట్లేదు. అసలు ఓవర్గా వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది మీరు ఎంచుకున్నట్లయితే మొక్కలు అనేవి వన్ వీక్లోనే మీకు టోటల్గా కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. ఓవర్ వాటరింగ్ కాకుండా అవి ఎంత మోతాదులో వాటర్ మాత్రమే పీల్చుకోగలుగుతాయో అంత వాటర్ మాత్రమే ఇవ్వండి, ఓకేనా? సో ఈ టోటల్ పౌడర్ని నేను ఇందులో యాడ్ చేసేసాను.
దీనిని రెండు విధాలుగా మనం వాడొచ్చండి. సో మీకు వన్ ఫర్టిలైజర్ ఇచ్చేసిన తర్వాత అనదర్ ఫర్టిలైజర్స్కి టైం ఉంది, బట్ మన దగ్గర ఆవపిండి ఉంది అంటే వేరొక రూపంలో కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. సో సెకండ్ టైప్ ఆఫ్ ఎలా ఇస్తారు అనేది నేను వాటరింగ్ చేస్తా, మీతో మాట్లాడతాను, ఓకేనా? ఇలా ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసి ఉండడం వల్ల ఇది fastest release fertilizer, slow release fertilizer కాదు. ఇందులో మనం ఏమైతే వాటరింగ్ చేస్తామో ఇలా పౌడర్ కలిపేసేసుకొని అదంతా కూడా ఫాస్ట్గా మన మొక్కలకి చేరడం జరుగుతుంది. అండ్ తద్వారా మన సాయిల్ భాగంలో ఉన్న సెల్స్ కానివ్వండి, స్థూల సూక్ష్మ పోషకాలు కానివ్వండి, వేరు భాగం కానివ్వండి, యాక్టివ్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఇలా మంత్లీ ట్వైస్ అనేది మీరు ఇవ్వచ్చు. ఈవినింగ్ టైమ్స్లో అనేది ఫర్టిలైజర్స్ని ప్రిఫర్ చేయండి, మార్నింగ్ టైమ్స్లో వద్దు, ఓకేనా? సో ఇలా ఇచ్చేసాము. అండ్ ఇలా అన్నిటికీ కూడా ఇచ్చేసుకుంటే మీరు ఇక్కడ చూస్తున్నారు వాటర్ అనేది టోటల్గా తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది రెగ్యులర్గా మీ మొక్కలలో జరుగుతూ ఉంటే రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇస్తూ ఉండండి. ఇలా వాటర్ తీసుకోకుండా ఎప్పుడు తడి భాగం అనేది ఉంటుంది అంటే హోల్స్, డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాబ్లంగా ఉంటాయి, అవి మూసుకుపోవడం జరిగి ఉంటుంది. సో వాటిని ఒకసారి చెక్ చేయండి, ఎక్కువ హోల్స్ అనేవి పెట్టండి, సరేనా? సో అవి క్లోజ్ అవ్వకుండా మనం చూసుకున్నట్లయితే మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వగలుగుతాయి. ఇలా మనం అన్నీ కూడా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసిన ఆవపిండి ఫర్టిలైజర్ని మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. సో నెక్స్ట్ వచ్చేసి దీనినే రెండు విధాలుగా వినియోగించవచ్చు అని చెప్పాను కదా. సో అది సెకండ్ వచ్చేసి మనము టూ డేస్ వరకు వన్ లీటర్ ఆఫ్ వాటర్లో ఏదైతే మీరు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా తీసేసుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ అయినా తీసేసుకోండి. అలా తీసేసుకుని ఫైన్ పేస్ట్ చేసేసుకున్న పౌడర్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో టూ డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయొచ్చు, సరేనా? సో అలా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన తర్వాత ఆఫ్టర్ టూ డేస్ నెక్స్ట్ మూడవ రోజుకి మీరు ఈ వాటర్ని ఒకసారి మిక్స్ చేయండి. ఈ టూ డేస్లో పూర్తిగా క్లోజ్ చేయకుండా మూతని పైన క్లాత్ కానివ్వండి కొంచెం ఓపెన్గా ఉండేటట్టు లిడ్ అనేది క్లోజ్ చేసేసుకొని ఆ టూ డేస్లో మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కలుపుతూ ఉండండి. అలా కలపాలి. ఏదైనా మనము ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నాము అంటే కంపల్సరీ కలపాలి, లేకపోతే బ్యాక్టీరియా జాయిన్ అవుతుంది అండ్ బ్యా బ్యాడ్ బ్యాక్టీరియా జాయిన్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల మన ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ అనేవి ఉండవు, ఓకేనా? సో అలా కలుపుకున్న తర్వాత మూడో రోజుకి ఈ వన్ లీటర్ ఆఫ్ ఫర్మెంటెడ్ చేసిన మస్టర్డ్ పౌడర్ ఫర్టిలైజర్ని ఒక ట్వంటీ టు ట్వంటీ ఎయిట్ లేదా ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా మన సాయిల్ భాగంలో ఇచ్చేసినట్లయితే మన మొక్కలకి అది ఇంకా ఇన్స్టెంట్గా రిలీజ్ అయిపోవడం జరుగుతుంది. మీకు ఏమైతే కొలాప్స్ అవుతున్న ప్లాంట్స్ ఉంటాయో అన్ని రకాల ప్లాంట్స్ అండి, పూలు, పండ్లు, కూరగాయలు, ఇక ఏ ఇతర ప్లాంట్స్ అయినా కానివ్వండి, ఇండోర్ ప్లాంట్స్, షో ప్లాంట్స్ అని అన్నీ ఉంటాయి కదా. సో అన్ని ప్లాంట్స్ అనేవి మీకు విత్ ఇన్ వన్ మంత్లో రీగ్రోత్ అనేవి చూపించేస్తాయి. అండ్ పూర్తిగా మొక్క బుషీగా ఎదగడానికి అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక్క పెద్దనే ఇంత బుషీనెస్ ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్, ఓకేనా. సో మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది కనిపించింది ఈ సెకండ్ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని. అంటే మీరు ఫర్టిలైజర్స్ కంటిన్యూ చేస్తా ఆ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసే టైం ఉంది అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఇలా చేయండి. సో ఈ రెండు విధాలుగా మీకు ఎలా అనుకూలమైతే అలాగా మీరు ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి, సరేనా. ఏదైనా కానివ్వండి మంత్లీ ట్వైస్ లేదా థ్రైస్ ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇటువంటి ఫర్టిలైజర్స్ రిపీటెడ్గా మనం చేసేసుకున్నా కానివ్వండి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. మొక్కలు కొలాప్స్ అవ్వడం కానీ ఢీలా పడడం అలాంటివి ఏమీ కూడా జరగవు. మీకు ఇంపార్టెంట్ ఏంది అంటే బుషినెస్ ఎక్కువ రావడం, వాటి నుంచి చిన్న చిన్న స్టెమ్స్ నుంచి కూడా ఇలా మొగ్గలు స్టార్ట్ అయిపోవడం, అదే ఇంపార్టెంట్. అది మీకు రెగ్యులర్గా మీ కళ్ళ ముందే జరుగుతూ ఉండిద్ది, ఓకేనా. సో మనము అన్నిటికీ కూడా వాటరింగ్ చేసేసుకుందాము. చూసారు కదా, మనకి వన్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది మన మొక్కలకి రెండు రెండు కుండీలు లేదా మూడు మూడు కుండీల్లోకి రావడం జరుగుతుంది. సో చూడొచ్చు అవి మొత్తం కూడా ఎలా తీసేసుకుంటున్నాయి సాయిల్ భాగంలో అనేది, ఓకేనా. సో మీకు అక్కడక్కడ ఇలా ఎల్లోయిష్లో లీవ్స్ కనిపిస్తే తీసేయండి. వాటిని తీయకుండా అలానే ఉంటే ఫర్దర్ లీవ్స్ కూడా ఇలానే అవ్వడం జరుగుతుంది. ఇటువంటి లీవ్స్ వల్లనే పెస్ట్ అటాక్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉండేది, ఓకేనా. సో ఇలా మనం అన్నిటికీ ఇచ్చేసుకుందాము. సో ఇటు సైడ్ చూసుకుంటే ఆ పింకిష్ మందారం కూడా మీరు చూడొచ్చు, ఓకేనా. నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. అండ్ ఫైనల్గా మనం ఫ్లవర్స్ అన్నీ కూడా చూసేసుకుందాము. అండ్ వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా మీరు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అండ్ వాటర్ ఇచ్చిన తర్వాత పూర్తిగా పీల్చుకోవాలి, ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. అలా లేని పక్షాన మీరు డ్రైనేజ్ హోల్స్ అనేవి ఒకసారి చెక్ చేయండి. అండ్ సాయిల్ భాగం కూడా ఎప్పుడు పొడి పొడిగా మనం చేత్తో కదిలిస్తేనే పూర్తిగా కదిలే విధంగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. నెక్స్ట్ సమ్మర్ కాబట్టి ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి ఫర్టిలైజర్స్ని ఫాలో అవుతూ ఉండండి. మన మొక్కలన్నిటికీ కూడా ఈ special nitrogen, potassium, phosphorus, zinc, iron, magnesium and స్థూల సూక్ష్మ పోషకాలు ఇవన్నీ ఉన్న ఫర్టిలైజర్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ ఇంపార్టెంటే మన మొక్కలకి. సో ఈ ప్రాసెస్లో మనం ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేస్తున్నాము. అన్ని మొక్కలకి ఇచ్చేయడం జరిగింది. సో ఫర్దర్గా మన ఫ్లవర్స్ని చూసుకుందాము. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, ఓకేనా? సో ఇవన్నీ కూడా ఇంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి అంటే రెగ్యులర్ ఫర్టిలైజర్సే, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు బెంగళూరు ఫ్లవర్ అండ్ తర్వాత orange colour flower and bushiness కూడా. తర్వాత వచ్చేసి మొగ్గలు మనకి ఫర్దర్గా ఫ్లవర్స్లా మారే మొగ్గలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ టుమారోకి రెడీ అయిపోయే మనకి ఆరెంజ్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో ఫ్లేవర్. అండ్ మీరు దీని యొక్క ఇంప్రూవ్ అనేది ప్రతి వీడియోలో చూస్తున్నారు. ఎవ్రీ వీడియోలో కూడా ఫ్లేవర్ ఇంకా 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 పెద్ద సైజులో రావడం జరుగుతూ ఉంది. చూసారా ఎంత అందంగా ఉందో. సో మనకి ఎవ్రీడే రిజల్ట్ అనేది ఇంప్రూవ్ జరుగుతూ ఉంటే మన ఫర్టిలైజర్స్ అనేవి అంత హెల్దీగా వర్క్ అవుతున్నాయి అని అర్థము. సో దానికి ఎగ్జాంపుల్ మీరు ఈ ఎల్లో ఫ్లేవరే చూడొచ్చు. డే బై డే బాగా అభివృద్ధి జరగడం జరుగుతుంది, ఓకేనా? సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన వైట్ మందారాలు, సో రెక్క మందారాలు. అండ్ కలర్ అనేది బ్రైట్నెస్గా, ఆ లుక్ చాలా మంచిగా. అండ్ ఈ పెద్ద మందారాలు అనేవి, రెక్క మందారాలు అనేవి ఇంత పెద్ద సైజులో రావడం మన దగ్గర మాత్రమే, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా చూసారా. సో తర్వాత ఇవన్నీ కూడా మొగ్గలు అవి ఎంత హెల్దీగా ఉన్నాయి అండ్ ఆకులు ఇవి మొత్తం కూడా మీరు చూడొచ్చు. అండ్ పింక్ కలర్ మొగ్గలు. సో ఒక్కసారి ఇటు నుంచి కూడా వీటి లుక్ చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ మందారం మనకి ఇటు సైడ్ ఉంది. సో చూసారా రెడ్ కలర్ మందారం ఎంతో స్ట్రాంగ్గా ఉందో. సో ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది మనకి నిన్న వచ్చిన ఫ్లవర్ ఈ రోజుకి కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే అది పెరిగే సైజ్ని బట్టి మనకి టూ డేస్ వరకు కూడా ఫ్లవర్స్ అనేవి ఉండడం జరుగుతుంది, ఓకేనా? సో మనకి ఇది నిన్న వచ్చింది, ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఈరోజు పూసిన పువ్వులాగే ఉంది కదా. సో ఇది ఫ్రెండ్స్, ఫర్టిలైజర్స్ని కంపల్సరీగా యూజ్ చేయండి. సమ్మర్కి బెస్టెస్ట్ ఫర్టిలైజర్స్ మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల ఫాస్టెస్ట్గా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వేరు భాగానికి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ గ్రోత్ పర్సెంట్ అనేది మన మొక్కలలో, అన్ని రకాల మొక్కలలో ఉంటాయి. ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫర్దర్గా వాటి గురించి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. ఎలా ఉన్నాయో మీ వాల్యుబుల్ కామెంట్స్ని నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.